Welcome to our Wisdom channel. Please like, share, subscribe. ఇప్పటికీ మా వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు మా ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు చేరుతాయి. So subscribe our channel. Thank you. ఈరోజు మీకు మేము చెప్పే కొత్త టాపిక్ ఏంటంటే 8 WALK. దీన్నే ఆంగ్లంలో INFINITY WALK అని కూడా పిలుస్తారు. సో ఇది మన వేద సంస్కృతికి చెందినటువంటి దక్షిణ భారతదేశం చెందినటువంటి తమిళ సాధువులు దీన్ని గురించి ప్రముఖ గ్రంథాల్లో చాలా విషయాల్లో దీన్ని పొందుపరచడం జరిగినది. 8 WALK ఏంటి, దాని వెనుక కథా కామిష్ ఏంటో ఇప్పుడు చూద్దాము. మొదటగా దీనికి తమిళనాడు చెందిన కొంతమంది సాధువులు, we don't know exactly name. అయితే ఈ తమిళ సాధువులు చెందినటువంటి కొంతమంది ఋషి పుంగవులు చెప్పినటువంటి ఈ నడకనే 8 WALK. ఈ 8 అంకె ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఆ క్రమంలో మాత్రమే నడిచేటువంటి నడక. అందుకే దీన్ని మనం 8 నడక లేకుంటే 8 WALK అంటున్నాం. అదే వాళ్ళైతే INFINITY WALK అని పిలవడం జరుగుతున్నది. ఇది మనం రోజు చేసేటువంటి ఎక్సర్సైజ్ లాగానే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్. రోజు చేసే ఎక్సర్సైజ్ చాలామంది పార్కులలో, వరండాలో, గ్రౌండ్లలో, ఊరి చివరలో అట్లా నడుస్తూ ఉంటారు. కానీ ఇది అలా కాకుండా మన ఇంటి వరండాలోను, మన ప్లేస్లోను, పార్కింగ్ ప్లేస్లోను చాలా తక్కువ స్పేస్తో 10 ఫీట్ల దూరంలో ఉన్నటువంటి ఏ ప్రదేశంలో ఉన్నటువంటి దీనిని 8 WALK చేయొచ్చు. చూద్దాం. 8 అనేది అందరికీ తెలిసిన విషయమే, 2 వృత్తాలతో ఏర్పడుతుంది. అయితే ఆ వృత్తాలు ఏ విధంగా గీసుకోవాలి, ఏ విధంగా నడవాలనేదే ఈ విషయం అసలు మతలబు ఉందన్నమాట. సో ఇవి 2 వృత్తాలు కండిషన్స్గా గీసుకోవాలి. ఎట్లా అంటే ఉత్తర దక్షిణ ధృవాలలో లేదా దిక్కులలో మాత్రమే ఏర్పాటు చేయాలి. ఇది ఉత్తర దక్షిణ ధృవాలు ఎట్లా ఉండాలి అంటే మనం ఒక 10 ఫీట్ల జాగం తీసుకుంటే ఏదైనా ఒక సర్కిల్ని, అంటే ఏదైనా ఒక వృత్తాన్ని దాదాపుగా 3 ఫీట్ల వ్యాసార్థంతోనే ఒక సర్కిల్ తీసుకోవాలి. దాని కింద కానీ దాని పైన కానీ మళ్ళీ 3 ఫీట్ల సర్కిల్తోని వ్యాసార్థంతో మరొక సర్కిల్ గీయండి. ఈ రెండు చూస్తే ఎట్లా ఉంటాయంటే 8 లాగా ఉంటాయి. ఈ 8 అనేది మనం 8 WALK అంటాం అన్నమాట. ఖచ్చితంగా దీని యొక్క ఎట్లా ఉండాలి అంటే నార్త్ టు సౌత్ ఉండాలి దిశ అనేది. ఫస్ట్ది నార్త్ ఉంటే కింది సౌత్ దిక్కు సైడ్ ఉండాలి. అది ఇక్కడ ఇంపార్టెంట్. ఓకే, నడక అనేది మాత్రం దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు సగం టైం చేయాలి, కొద్దిసేపు ఏమంటాం మనం క్లాక్ వైజ్ అంటాం, యాంటీ క్లాక్ వైజ్ అంటాం. క్లాక్ వైజ్ మీరు ఒక 15 నిమిషాలు కనుక తిరిగినట్లయితే యాంటీ క్లాక్ వైజ్ అనేది మళ్ళీ ఒక 15 నిమిషాలు తిరగాలి. ఇందులో ఉన్నటువంటి విషయం ఇదే. మినిమం టైం 15-30 నిమిషాలు, మ్యాక్సిమం మీ ఓపిక ఎంతైనా సేపు అయినా చేసుకోవచ్చు.
దీనికి కండిషన్స్: ఈ నడక చెప్పులు బూట్లు లేకుండా చేస్తే మంచిది. అంటే వట్టి పాదాలతో చేయడం వల్లే మంచిది. ఎందుకు అంటే బాడీలో ఉన్నటువంటి ప్రతి భాగం పనిచేసేటువంటి నర్వ్ అనేది చివరగా మన పాదాల వద్ద వచ్చి ఆగిపోతుంది. సో చెప్పులు బూట్లు లేకుండా చేయడం వల్ల ఆ నరాలు ఉత్తేజితం చెంది మంచి ఇంకా జరుగుతుందని ఉద్దేశం ఉంటుంది. ఈ చెప్పులు బూట్లు లేకుండా చేయమని అంటున్నారు. అయితే ఇంకా ఏమంటున్నారంటే ఆ మత గ్రంథాలలో, ఈ 8 WALK సంబంధించిన గ్రంథాలలో ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఓమననాదం చేస్తూ ప్రాణముద్రతో కనుక దీన్ని చేస్తూ ఉండడం వల్ల ఇంకా మంచి జరుగుతుందని అంటున్నారు. సాధారణంగా అందరికీ తెలిసిన విషయం, ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తులు వాకింగ్ చేస్తున్నారు అంటే కామన్గా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, హైపర్ చెప్పుకుంటూ ఉంటారు, ఇంకా వేరే చెప్పుకుంటూ కామన్ ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఏమంటున్నారంటే ఈ 8 WALK చేసేటప్పుడు కేం ఓంకారనాదం చేస్తూ చేయమంటున్నారు. అందరికి తెలిసిందే ఓం అన్నది చాలా పవర్ఫుల్ వర్డ్ అని everyone know that one. And ప్రాణముద్ర, శివుని ముద్రని ప్రాణముద్ర అంటాం, అందరికి తెలుసు. ఆ విధంగా ఫింగర్ని అమర్చుకొని బొటన వేలు చూపుడు వేలును రెండింటిని ఒక దగ్గర చేరుస్తే మిగతా మూడు వేలను ముందుకు చాపి పెట్టే ముద్రనే ప్రాణముద్ర అంటారు. ఈ విధంగా రెండు చేతులు అట్లా పెడుతూ ఎవరితో మాట్లాడకుండా, కబుర్లు చెప్పుకోకుండా, ఫోన్ మాట్లాడకుండా ఈ విధంగా చేసినట్లయితే మనకి ఈ యొక్క 8 WALK అనేది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని చెప్తున్నారు. ఎందుకు ఈ 8 WALK అనేది ప్రాముఖ్యత సంతరించుకుంది? దీన్ని ఎందుకు INFINITY WALK అన్నారు చూద్దాము. దక్షిణం నుంచి ఉత్తరంకు నడవడం వల్ల భూమి యొక్క ఉత్తర దక్షిణ ధృవాలకి వ్యతిరేకంగా నడవడం వల్ల శరీరం ఉత్తేజితం చెంది శరీరం నాడులు కండరాలన్నీ కూడా సాధారణ స్థితిలోకి వస్తాయి. సో అందుకే ఈ 8 వాక్ని నడవమంటున్నారు. సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే, భూమి అనేది దక్షిణం నుంచి ఉత్తరం నుంచి దక్షిణ ధృవాలకి మధ్య తిరుగుతూ ఉంటుంది. మనం దానికి ఏం చేస్తున్నామంటే ఆ రిప్పలకు భూ మధ్య భూ అక్షాంశాలకు డిఫరెంట్గా ఆపోజిట్గా దక్షిణం నుంచి ఉత్తరం నడవడం వల్ల ఏమవుతుందంటే ఈ ధృవాల మధ్య ఉన్నటువంటి రిప్పల వల్ల మన బాడీలో ఉన్నటువంటి నరాలు ఉత్తేజితం చెందుతాయి. అలాగే పాదాలు, మడమలు, తొడలు, నడుము, చేతులు, శరీరాకృతి ప్రతిదీ కూడా మన ఈ 8 WALK నడక వలన ప్రతి నిమిషం నడక చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ సంబంధించిన భాగాలన్నీ కూడా రియాక్ట్ అవుతాయి. ఎందుకు రియాక్ట్ అవుతాయి అంటే ప్రతి నిమిషం మీరు నడిచేటువంటి ఆ 8 WALK ప్రతి నిమిషంలో మీ యొక్క డైరెక్షన్ని, మీ యొక్క దిశను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. దానివల్ల ప్రతి కండరం కూడా పని చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంది. సాధారణంగా మీరు నడిచే నడకలో పాదాలపైన లేదంటే చేతులపైన మాత్రమే మీ యొక్క స్ట్రెస్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం చూడండి, మీరు నడిచే ఒక్కసారి మీరు కనుక మీకు అలవాటైతే మీకు అర్థమవుతుంది. మీ మడమ, మీ పాదాలు, మీ తొడలు, నడుము, బాడీ, తల ప్రతిది కూడా ప్రతి నిమిషం అనేది రొటేషన్లో అంటే దాని యొక్క దిశను మార్చుకోవాలి. దిశను మార్చి మనం 8 వాక్లో నడవాలి. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాటికి స్ట్రెస్ అనేది పెరిగి ఉత్తేజితం, స్ట్రెస్ అంటే ఇక్కడ ఏంటంటే ఉత్తేజితం చెంది ఇంకా ఎక్కువగా పనిచేయడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా ఇంకా చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇలా రెగ్యులర్ ప్రాక్టీస్ చేయడం వలన తలనొప్పి, జీర్ణాశయం, థైరాయిడ్, స్థూలకాయత్వం, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, శరీరాకృతి చాలా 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 జరుగుతాయని వాటి యొక్క సంబంధించిన గ్రంథాలలో పేర్కొనడం జరిగినది. సో my dear friends, ఎక్కడో ఉన్నటువంటి ఆంగ్లేయులు దీన్ని INFINITY WALK అన్నారంటే అర్థం చేసుకోండి ఈ యొక్క వాక్ యొక్క ప్రత్యేకత. మనం ఏంటంటే చాలామందిని బద్ధకంతో ఏమంటున్నామంటే మేము గ్రౌండ్కి వెళ్ళలేము, మన సరైన దగ్గర గ్రౌండ్ లేదు, అందుకే మేము వాకింగ్ చేయమని అంటున్నారు. ఏజ్తో సంబంధం లేకుండా, శరీర కాయంతో సంబంధం లేకుండా ఖచ్చితంగా 8 WALK చేయండి. మీ యొక్క ఫలితాలను తొందరలోనే చూస్తారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్తోని మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.